voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు తన నీచ స్థితి నుంచి వక్రించి తన సొంత క్షేత్రమైనటువంటి ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. ఇదొక శుభ పరిణామం. శని మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఇది తృతీయ స్థానం అవటం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి మరింత శుభ పరిణామంగా గోచరిస్తోంది. ఇకపోతే సప్తమ స్థానంలో శుక్రుడు తన సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో బుధుడు, రాహువు, రవి సంచరించడం అనేటువంటిది కొద్దిపాటి ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయినప్పటికీ బుధుడి యొక్క సొంత క్షేత్రం అయినటువంటి మిథునంలో సంచరించటం వలన ఈ తీవ్రమైనటువంటి ఇబ్బందులు లేకపోవటం అనేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకి కొంత గుడ్డిలో మెల్లగా శుభ పరిణామంగా గోచరిస్తోంది. అయితే ఈ గ్రహస్థితులను బట్టి బేరీజు వేసినట్లయితే అలాగే ఈ మాసం మొత్తం కాలసర్ప దోషం అనేటువంటిది జరుగుతోంది. అంటే గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య ఉండడం అనేటువంటిది జరుగుతోంది. దీనివలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అయితే ఈ గ్రహస్థితులన్నీ పరిశీలించిన మీదట వృశ్చిక రాశి వాళ్ళకి దాదాపుగా డెబ్బై శాతం మంచి శుభ ఫలితాలు కలుగుతున్నాయి. ఒక ముప్పై శాతం మాత్రం ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, తగాదాలు, ఘర్షణలు, గాయాలు, దెబ్బలు తగిలేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అయితే ఏ విషయాల్లో శుభ పరిణామాలుంటాయి, ఏ విషయాల్లో విజయం సాధిస్తారు, ఏ విషయాల్లో ఇబ్బంది పడతారు, ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి అనేటువంటి విషయం గురించి, అలాగే వీటికి ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. ముఖ్యంగా ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి కుటుంబ సౌఖ్యం బాగుంది.
అలాగే ఆర్థికాభివృద్ధి చాలా బాగుంది. రెండవ స్థానంలో ఉన్నటువంటి గురుడు ఈ రకమైనటువంటి శుభ ఫలితాలని ఇస్తున్నాడు. అయితే పక్కనే ఉన్నటువంటి కేతు ఏం చేస్తున్నాడంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి బాటకి బాటలు వేస్తున్నాడు. అంటే ఆధ్యాత్మికమైనటువంటి జీవనానికి బాటలు వేసేటువంటి స్థితిగా గోచరిస్తోంది. ఎంత సంపాదించినా, జీవితంలో ఎంత సాధించినా, జీవితంలో ఎంత ఉన్నతమైన స్థితికి వెళ్ళినా చివరికి మిగిలేది ఇదే కదా అనేటువంటి ఒక వైరాగ్యమైనటువంటి ధోరణి ఈ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఏర్పడుతోంది. వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో రాహువు సంచరించటం వలన, ఈ రాహుగ్రహ మాయ వలన ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అనుకోని అవాంతరాలు, చేసేటువంటి పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి. అంతేకాకుండా ఇదివరకట్లాగా పని చేయలేకపోతున్నాం, ఇదివరకట్లాగా మా యొక్క శక్తి సామర్థ్యాలని పూర్తిగా వినియోగించలేకపోతున్నాం, ఇదివరకట్లాగా మేము వ్యాపారాలు చేయలేకపోతున్నాం అనేటువంటి ఒక రకమైనటువంటి మానసికమైన ఆందోళనకి రాహువు గురి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఆలోచనల వలన చేసేటువంటి పనిలో ఏకాగ్రత లోపించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక అష్టమ స్థానం ఈ రాహుగ్రస్తం అవటం వలన వృశ్చిక రాశి వాళ్ళకి ఎంత కష్టపడ్డా తక్కువ శాతం తక్కువ శాతం మిగులు కనపడుతుంది. అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టేటట్లయితే గతంలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ మాసంలో మాత్రం కొద్దిగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే ప్రాఫిట్ వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడున్న గ్రహస్థితి రీత్యా కుటుంబంలో మమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోవట్లేదు అనేటువంటి ఒక మానసిక బాధ కూడా మొదలయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. భార్యాభర్తల మధ్య కొన్ని గొడవలు, తగాదాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ అవన్నీ కూడా టీకప్పులో తుఫాన్ లాగా సమసిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఎవరైతే మీ నీతి నిజాయితీ తెలిసి, అలాగే మీ యొక్క పర్ఫెక్ట్నెస్ కూడా తెలిసి కూడా విమర్శించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకోవటమే కాకుండా మీకు సారీ చెప్పేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. సహజంగానే మంచి పోరాట పటిమ ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు వచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ చాలా సునాయాసంగా ఎదుర్కొంటారు. అంతర్గత శత్రువుల వల్ల ప్రమాదం అంటే మీకు సహజంగానే ఉన్నటువంటి సూక్ష్మ దృష్టి వలన, అలాగే మంచి సిక్స్త్ సెన్స్ వలన, ఆర్థిక రాజకీయ అంశాలలో మీకున్నటువంటి అవగాహన వలన మీకు ఈ మాసంలో ఎవరు ఏ రకమైన ద్రోహం చేయాలని ప్రయత్నం చేసినా కూడా మీరు వాటిని మొదట్లోనే ఖండించి వేయటం జరుగుతుంది, మొదట్లోనే ఆపగలుగుతారు. కారణం ఏంటంటే సహజ సిద్ధంగానే పొగడ్తలకి పొంగిపోవటం, విమర్శలకి కుంగిపోవటం అనేటువంటిది ఇవి మీ లక్షణం కాదు. కనుక ఎవరన్నా పొగుడుతున్నాడు అనగానే మీకు వెంటనే లోపల రెడ్ లైట్ వెలుగుతుంది, వెలగంగానే జాగ్రత్త పడిపోవడం అనేటువంటిది స్పష్టంగా జరుగుతుంది. కనుక శత్రువులు అనేటువంటి వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేక ఈ మాసంలో ఖచ్చితంగా ఓడిపోయి వెళ్ళిపోవటం కూడా జరుగుతుంది. కానీ మిమ్మల్ని ఎదురుగా ఏమీ చేయలేనటువంటి రహస్య శత్రువులు ఎవరైతే ఉంటారో చాటుగా మీ మీద నిందలు వేయటం, అపవాదులు వేయటం, ఇక్కడ జరిగినటువంటి సమస్యలన్నిటికీ ఆయనే కారణం, మొత్తం ఇదే ఇటువంటి పరిస్థితే చేస్తున్నారు, ఈ కుటుంబ కలహాలకి ఇన్ని రకాల ఇబ్బందులకి ఆవిడే కారణం అనేటువంటి మాటలతో వృశ్చిక రాశి వాళ్ళని, స్త్రీలను కానీ పురుషులను కానీ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులుంటాయి. అది మీ ఎదుటిగా చేయరు, మీ చాటుగా మిమ్మల్ని అన్పాపులర్ చేసేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కనుక కొద్దిపాటి పరిహారాలు పాటించండి, ఈ సమస్య నుంచి బయటపడండి. జీవితంలో కావాలనుకున్నటువంటిది పొందలేక, అలాగే చేరుకోవాల్సినటువంటి లక్ష్యాలను చేరుకోలేక ఎంతో కాలం ఓర్పుగా ఎదురు చూస్తున్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం మంచి శుభవార్త వింటారు. వాళ్ళ జీవిత లక్ష్యాన్ని, వాళ్ళ జీవిత గమ్యాన్ని చేరుకోవటానికి శుభారంభం అనేటువంటిది ఈ మాసంలో ఏర్పడుతుంది. గతంలో మీ నుంచి సహాయం పొంది మిమ్మల్ని విమర్శించినటువంటి వాళ్ళు మీ ఎదురుగా తిరుగుతూ మిమ్మల్ని అపహాస్యం పాలు చేస్తున్నా, లోపల బడబాగిలు రగులుతున్నా కూడా నవ్వుతూ వాళ్ళందరికీ సమాధానం చెప్తారు. ఈ మాసం అంతా మంచి మనోబలం అనేటువంటిది మీకు ద్వితీయంలో ఉన్నటువంటి గురుగ్రహ అనుగ్రహం వలన ఏర్పడుతుంది. అయితే అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోవద్దు. ముఖ్యంగా చెప్పదగినటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి సూచన ఏమిటంటే, జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ అనవసరమైనటువంటి వాగ్వివాదాలు చేయకుండా ఉండటం అనేటువంటిది మంచి విజయ సూచకంగా చెప్పబడుతోంది. అంటే ఈ అనవసరమైన వాగ్వివాదాల వల్ల మీకు ఎక్కువగా టైం వేస్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అవి చేయకపోయేటట్లయితే మీకు సహజంగానే ఉండేటువంటి ఏకాగ్రత వల్ల చేసే పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు అనేటువంటి విషయాన్ని మీకు స్పష్టం చేసి చెప్పటం జరుగుతోంది. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచారం వలన కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొద్దిపాటి గాయాలు, దెబ్బలు తగిలేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వహించండి. జల ప్రదేశాల్లో మరింత జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన సాహసాలు చేయొద్దు. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి గతంలో కోల్పోయినటువంటి జనాకర్షణ, ప్రజాకర్షణ రెట్టింపు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మంచి పదవులను పొందుతారు. ఎవరైనా సరే నామినేటెడ్ పోస్టుల కోసం ప్రయత్నం చేసేటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మాసంలో గనక ప్రయత్నం చేసేటట్లయితే వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు. అయితే ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ మాసంలో మరల మీకు తెలిసేటువంటి నగ్న సత్యం, నిత్య సత్యం ఏమిటంటే ధనమూల మిదం జగత్, అన్ని బంధాలు ఆర్థిక బంధాలు అనేటువంటి విషయం మరింత తొందరగా రుజువయ్యేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. సోదర సోదరీ వర్గంలో కానీ బంధుమిత్రుల్లో కానీ మీ నుంచి సహాయం పొందినటువంటి వాళ్ళు మీకు సహాయం చేయవలసి వచ్చినప్పుడు ముఖం చాటు వేయటం అనేటువంటిది కాస్త మానసికంగా ఇబ్బంది కలుగుతుంది. అయినప్పటికీ కూడా ఏమాత్రం తొణక్కుండా బెణక్కుండా చిరునవ్వుతో అన్నింటి సమస్యల్ని ఫేస్ చేసి ఈ మాసంలో మీరు అనుకున్న స్థాయికి లక్ష్యానికి చేరుకోవటానికి శుభారంభాన్ని చేయటం అనేటువంటిది చక్కటి శుభసూచకంగా ఈ మాసంలో గోచరిస్తోంది. ఆర్థికాభివృద్ధి బాగుంది, రుణాలు తీర్చివేస్తారు, డబ్బుని నిల్వ చేయగలుగుతారు. ఇటువంటి మంచి పరిణామాలు కలుగుతున్నాయి. మీ యొక్క తెలివితేటలతో లేటెస్ట్గా టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని మీరు చేసేటువంటి ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అయినా సరే మంచి ఫలితాలని సాధిస్తారు. పది మందికి ఆదర్శప్రాయంగా ఇటువంటి వ్యవహారాలన్నీ ఇలా చేయాలనేటువంటి అంశాలని మీరు పది మందికి తెలియచేయటం అనేటువంటిది చాలా సంతోషకరమైన అంశంగా మీ మనసుకు తోచేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కుజగ్రహ దోషం ఉందని చెప్పాం, కాలసర్పదోషం ఉందని చెప్పాం. వీటి పరిహారం కోసం మీరు ముఖ్యంగా రాహువుకి కేతువుకి మినువులు అలసందలు దానమియ్యండి. అలాగే కుజగ్రహ శాంతి కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో మంగళవారం సింధూరంతో అర్చన చేయించండి. మంగళవార నియమాలు పాటించండి. కుజగ్రహ అనుగ్రహం కోసం సకల దేవతా స్వరూపమైనటువంటి గోమాతకి కందులు నానపెట్టి ప్రతి మంగళవారం బెల్లం ముక్కతో సహా తినిపించండి. ఈ రకమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించి వృశ్చిక రాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మంచి అధికారాలు పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.